Hello guys, happy Ugadi. మా ఇంట్లో మేము ఉగాది పండుగ ఎలా చేసుకుంటాం ఏంటి అని చూపిస్తాను. ఇది ముందు రోజు నైటే నవీన్ కొన్ని సామాన్ తీసుకొచ్చాడు అనమాట. భక్షాలకు కావాల్సిన సామాన్, ఇంట్లో కూడా కొన్ని ఐటమ్స్ అయిపోయాయి. అవి ముందు రోజు నైటే తీసుకురామని చెప్పాను. మార్నింగే మనకి లేట్ అయిపోతుంది పూజ అయ్యేసరికి అనేసి మార్నింగ్ లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తాను. ఉగాదికి మేము స్పెషల్ ఏం చేస్తానంటే భక్షాలు, పులిహోర, ఉగాది పచ్చడి ప్రిపేర్ చేశాను. ఈ 3 ఐటమ్స్ చేశాను అనమాట. ఇంకా సో నేను ప్రసాదాలు అన్నీ చేసేసి సైడ్కి పెట్టేశాను. ఈ ఉగాది మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా నవీన్ వచ్చేసి పూలు అవన్నీ తెచ్చాడు అనమాట, మామిడాకులు కూడా. నవీనే మొత్తం పూజ గదికి డెకరేషన్ లాగా చేస్తున్నాడు సింపుల్గా. ఇలాగా తోరణాలు కూడా కట్టిన డోర్కి మామిడాకులతో కడతారు కదా అలాగా. డుగ్గు ఆడేమో అక్కడ ప్రసాదం చేస్తున్నంతసేపు నా దగ్గరకు వచ్చేసింది, అన్నీ లాగుతూ ఉంది. ఇప్పుడు నవీన్ ఇక్కడ చేస్తూ ఉంటే నవీన్ దగ్గర ఇవన్నీ లాగాలంటే కింద పడేయాలని ట్రై చేస్తుంది. ఇంకా పైన కంప్లీట్ అయిపోయిన తర్వాత లోపల డోర్ ఓపెన్ చేసి ముందు ఇట్లా డోర్కి మామిడాకులాగా కడుతున్నాడు అనమాట. ఇవి మామిడాకులు, అసలు ఉగాది పండుగ అంటేనే మామిడాకులు కదా, మస్తు లుక్ అనిపిస్తుంది నాకైతే. ఇంటి మెయిన్ డోర్కి ఇంకా గుడికి కట్టేసామన్నమాట. డుగ్గుగాడు అసలు ఉండట్లేడు, ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి ఎలా చేస్తుంది ఏంటి అనేది. వెళ్ళడమే, నేను పిలిచినా కూడా రావట్లేదు. డుగ్గుగాడు కూడా మార్నింగే స్నానం చేపించేసి ఇలా సింపుల్గా మెత్తగా ఉండే డ్రెస్ వేసాను అనమాట. బాగా ఉబ్బరిస్తుంది కాబట్టి. ఇంకా నేను కూడా ఇక్కడ పూజ చేసుకుంటున్నాను. అన్నీ అయిపోయాయి, ప్రసాదాలు అయిపోయాయి. ఇంకా మామిడాకులు పూలు అన్నీ ప్రిపేర్ చేసుకొని 11 అయ్యింది అనమాట టైం ఆల్రెడీ. 12 లోపే చేయాలంటారు కదా, నేను ఆ టెన్షన్తోనే కొంచెం మార్నింగే లేసాను. మనకి అన్ని ప్రసాదాలు చేసుకొని ప్రశాంతంగా పూజ చేసుకుంటేనే ఒక మంచిగా అనిపిస్తుంది నాకు. ఏదో చేసినామా అంటే చేసినామా అన్నట్టు కాదు. మా ఇంటి ఉగాది పండుగ మేము ఇలా అయితే సెలబ్రేషన్ చేసుకున్నాము. నాతో పాటు మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇప్పుడే తినేసామన్నమాట. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను, నవీన్, ఇంకా నవీన్ వాళ్ళ ఫ్రెండ్ ఒక అబ్బాయి వచ్చాడు. సో ముగ్గురం కలిసి తినేసాము. ఇంకా బాసాలు అన్నీ కూడా ఇప్పుడే క్లీన్ చేశాను అనమాట. మార్నింగ్ నుంచి ఎన్ని బాసాలు అయిపోయాయో బాసాలన్నీ క్లీన్ చేసుకొని స్టవ్ కూడా క్లీన్ చేశాను. డుగ్గువాడు మార్నింగే పాలు తాగి పడుకున్నాడు అనమాట. కొద్దిసేపు పూజ అయిపోయిన దాకా ఉన్నది. పూజ అయిపోయిన తర్వాత మేము తినేటప్పుడు పడుకుందనమాట. అది పడుకున్నప్పుడే నేను వర్క్ చేసుకోవాలని చెప్పేసి రైస్ పెట్టేశాను. రైస్ ఉడుకుతూ ఉంది కదా అని చెప్పేసి ఇంకా బాసాలు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. డుగ్గువాడికి అయితే క్యారెట్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ.
అది ఉడికిన తర్వాత వాడికి తినిపించేసేయాలి. వాడికి తినిపించేసి ఇంకా ఇల్లంతా కొంచెం క్లీన్ చేసేసుకొని ఈవినింగ్ కొద్దిసేపు బాల్కనీలో నుంచున్నాను. చాలా ఉబ్బరిస్తుందని చెప్పేసి కొంచెం చల్లగాలని వస్తుందని, కానీ పెద్దగా ఏం రావట్లేదు. మా ఇంటికి ముందు ఇల్లు కడుతున్నారు అనమాట, ఖాళీ ప్లేస్లో, ఖాళీ ప్లాట్లో. బాగా డస్ట్ వచ్చేస్తుంది ఇంట్లోకి. నేను మనీ ప్లాంట్ పెట్టానని చెప్పాను కదా, ఈ రూమ్లోకి వచ్చినప్పుడు చాలా చిన్నగా ఉండింది, ఇప్పుడు బాగానే పెద్దగా అవుతుంది. ఇంకా ఈవినింగ్ బట్టలు అన్నీ చాలా ఉండే, కొన్ని వాషింగ్ మిషన్లో వేసాను, కొన్ని నేనే ఉతికేసాను. ఇంకా మా ఇంట్లో వాషింగ్ మిషన్ ఉందని పేరే కానీ సగానికి బట్టలు ఉతకడమే ఎక్కువ ఉంటాయి, డుగ్గు అడుగుట చిన్నపిల్లలు అన్నీ మరకలు ఉంటాయి కాబట్టి. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసి టమాటో కర్రీ చేశాను అనమాట.
White rice.
Tomato curry prepare చేశాను. మా ఇంటి ఉగాది పండుగ అయితే మేము ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు ఏంటి అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Subscribe to my channel friends.